హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్తీగా అయితే తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. ముందుగా అయితే ఈ తోటకూర ఫ్రై కోసం రెండు కట్టల తోటకూర అయితే తీసుకున్నాను. ఈ తోటకూరని కట్ చేసే ముందే శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత అయితే కట్ చేసుకోవాలి. ఇలా ముందుగా కడిగి కట్ చేయడం వల్ల తోటకూరలో ఏమైనా ఇసుక లాంటిది ఉంటే పోతుంది. చూడండి, ఇలా అయితే కడిగి ఇలా కట్ చేసి అయితే పెట్టేసాను. మళ్ళీ ఒకసారి వాటర్ అయితే పోసి మళ్ళీ శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత కూడా చూడండి, తోటకూర ఫ్రై చేసుకోవడానికి ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు అయితే తీసుకోవాలి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టేసి అందులో మూడు స్పూన్ల ఆయిల్ అయితే పోస్తాను. ఈ ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకైతే ముందుగా తీసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఎల్లుల్లి రెబ్బలు, జీలకర్ర అయితే వేసేసుకోవాలి. వేసుకుని అయితే ఈ ఫ్రై అయిన తర్వాత అయితే తోటకూర అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే తోటకూర అయితే వేసేసుకోవడమే. ఇలా తోటకూర మొత్తం వేసేసిన తర్వాత అయితే ఒకసారి బాగా కలిసేట్టుగా అయితే కలిపేయాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసేటప్పుడు మటు కొంచెం అయితే వేసుకోండి. తోటకూర మగ్గేసరికి ఎంత అవుతుంది తోటకూర అయితే. సాల్ట్ వేసే ముందు మటుకు తక్కువగానే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలపాలి. చూడండి, తోటకూరని వాటర్లో కడిగేయడం వల్ల తోటకూరలో వాటర్ అయితే వస్తుంది. దీనిలో ఉన్న వాటర్ అంతా పోయేదాకైతే మగ్గించుకోవాలి. చూడండి, తోటకూర బాగా అయితే ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోయిన తర్వాత అయితే స్టవ్ ఆపేయడమే. ఈ విధంగా అయితే ఈజీగా అయితే తోటకూర ఫ్రై అయితే చేసేసుకోవచ్చు. ఈ తోటకూర ఫ్రైని ముందుగా అయితే ఉడకబెట్టేసి కూడా చేసుకోవచ్చు. కానీ ఉడకబెట్టి చేసుకోవడం వల్ల విటమిన్స్ అయితే పోతాయి. ఇలా చేసుకున్నట్లయితే విటమిన్స్ అనేవి పోకుండా అయితే ఉంటాయి. చాలా హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.